ఇష్టమైనవి కాబట్టి సూపర్గా పొంగుతాయి అనుకుంటున్నాను. స్టార్ట్ చేయండి. ఇలా పొంగాలండి పూరి. చూడండి, మన పూరి అద్భుతంగా పొంగుతున్నాయి. అబ్బా బా బా బా, మావిడికి ఇష్టం అండి పూరి, అందుకని ఇవాళ అదే పనిగా పూరి చేస్తూ ఉంది. ఇవాళ అయితే ఇంకా మా ఆవిడకి ఇష్టమైన పూరి చికెన్ కాంబినేషన్ అండి. బా, స్మెల్ మాత్రం హైలైట్ అండి. చూడండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను టేస్ట్ ఎలా ఉంటుందో. ఖచ్చితంగా మీరు ఇప్పుడైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఒక పక్క పూరి, వేడి వేడి పూరి, ఈ పూరి కాంబినేషన్ వేడి వేడి చికెన్, ఈ రెండు కాంబినేషన్ సూపర్ అండి.